హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఈరోజు అయితే నేను చేయబోయే రెసిపీ అయితే మా ఇంట్లో పిల్లలు ఆలుగడ్డ చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళ కోసం అయితే నేను ఆలూ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. ఇందుకు నేను సిక్స్ ఆలు అయితే తీసుకున్నాను. ఇంకా మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్ సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఆనియన్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి ముక్కలు కూడా చేసుకోవాలి. ఇలా ఒక పచ్చిమిర్చిలో ఇలా నాలుగు ముక్కలుగా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ ఎందుకు వేసుకోవాలంటే మనకు ఉప్పు నీళ్ళల్లో కట్ చేసిన ఆలుగడ్డ వేస్తే మనకు కలర్ చేంజ్ కావు. ఆలుగడ్డని ఇలా అయితే పీల్ చేసుకోవాలి. ఇలా మీద ఉన్న పొట్ట అంతా అయితే తీసేసుకోవాలి. ఇలా చే ఇలా దాని మీద ఉన్న పొట్ట అంతా తీసిన తర్వాత ఆలుగడ్డలను అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజు ముక్కల్లో అయితే కట్ చేసుకోవాలి.
चावल कितने मात्रा में लेंगे?
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇవి కలుపుతూ అయితే వేగనివ్వాలి. చూసారుగా, ఆనియన్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకుందాం.
ఇందులో అయితే మనం టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. ఒకసారి వీటన్ని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఆలు అయితే కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. హాఫ్ స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇది వేస్తే ఏంటంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి అయితే కలుపుకుందాం. ఒకసారి అయితే కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. చూసారుగా ఆలు అయితే కలర్ చేంజ్ అయిందండి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం. పిల్లల కోసం కాబట్టి నేను కారం తక్కువగానే వేసుకుంటున్నాను. కొంచెం కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా అయితే కారం అంతా కలిసేలా కలుపుకోవాలి. మనకు ఆలుగడ్డ అయితే ఉడికిందండి. కారం ఉడికే వరకు ఆలుగడ్డ అయితే ఉడికింది. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, ఈ కారం ఉడికే వరకు అయితే మనం మూత పెట్టి చిన్న మంట మీద ఉడకనిద్దాం. ఈ కారం అనేది మనకు పచ్చి పచ్చిగా అనిపించదు కాబట్టి కొంచెం కారం మగ్గే వరకు అయితే ఉడకనిద్దాం దీన్ని. ఇంకా ఆలు ఫ్రై అయితే రెడీ అయిందండి. క్రిస్పీగా మనకు పిల్లలు దీన్ని చూడంగానే మన పిల్లలు ఇష్టంగా తినే విధంగా ఇలా అయితే ప్రిపేర్ చేశాను. చూసారు కదా, ఆలుగడ్డ అయితే ఉడికిపోయింది, కారం కూడా ఉడికిందండి. చాలా బాగుంటుంది ఇది పప్పుకు సైడ్గా పెద్దవాళ్ళు అయితే, లేకపోతే పిల్లలైతే ఖాళీ ఆలు ఫ్రైతో అన్నం అంతా తినేస్తారు. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూసారు కదండి, ఎంతో క్రిస్పీ క్రిస్పీ ఆలు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe అండి.